ఓం నమో నారాయణాయ ఓం నమ శివాయ కార్తీక పురాణము పదవ అధ్యాయము అజామేలుడి పూర్వజన్మ విష్ణుదూతలతో వెళుతున్న అజామేలుడు విష్ణుదూతల ఎమభటుల సంభాషణను విన్నాడు తన స్థితికి తనకే ఆశ్చర్యం కలిగించింది ఆశ్చర్యం ఆనందాలతో ఉక్కిరి బిక్కిరి అయ్యాడు నిందల పాలు చేసే నిష్కృష్టమైన పాపాలన్నింటినో చేశాను ఒక్క సుగుణము కూడా లేని వాడిని పాపాత్ములు నరకలోకంలో పడరాని బాధలు పడవలసిన నేను అవసాన కాలంలో నారాయణ అని నా కొడుకును పిలవడం వల్ల చేసిన భగవన్నామ ఉచ్చరణ వల్ల సమస్తమైన పాపాలు పోగొట్టుకొని శ్రీహరి సాన్నిధ్యం పొందగల పుణ్యాత్ముడన అయ్యాను కులీనురాలైన స్త్రీతో సంసారం చేసి ధర్మాధర్మాలు త్యజించిన నికృష్టుడును నాకు నా కుమారునికి శ్రీహరి పేరు పెట్టుకోవాలన్న జ్ఞానం ఎలా కలిగిందో ఏ పూర్వజన్మ కృతం వల్లనో వైకుంఠనాథుని నామాన్ని పుత్రునికి పెట్టుకోవాలనిపించింది నారాయణ నామోచ్చరణ భాగ్యం కలిగిందని పరమానందం పొందాడు అని వశిష్ఠుల వారు చెప్పగా జనక మహారాజు పురాకృత సుకృతముని అజామేలుడు ఆనందించినట్లు తెలుస్తుంది అజామీలుని ఏమిటని ప్రశ్నించాడు రాజు విష్ణుభటులు అజామేలుణ్ణి తీసుకుని వెళ్ళగా యమభటులు యమసన్నిధికి వెళ్ళి జరిగినదంతా వివరించారు యమధర్మరాజు పరిస్థితులను ఆకలించుకుని శాంత చిత్తుడై భటులారా ఎంతటి పాపాత్ముడైన మరణకాలంలో హరిహరులందెవరి నామాన్నైనా స్మరిస్తే వారి పాపాలు హరించిపోతాయి వారిని శిక్షించే అధికారం మనకు ఉండదు అందున అజామిలుని పూర్వజన్మ సుకృతం విస్మరించరానిది అని పలికి యమధర్మరాజు తన భటులకు అజామిలుని పూర్వజన్మను చెప్పనారంభించాడు పూర్వజన్మలో అజామిలుడు సౌరాష్ట్ర దేశంలో పూజారి కుటుంబంలో పుట్టాడు పెరిగి పెద్దవాడై ఆలయంలో అర్చకుడిగా జీవిస్తూ ఉండేవాడు ఆలయంలో పూజలు అభిషేకాలు చేస్తూ వచ్చిన పూజా ద్రవ్యాలను అపహరిస్తూ ఉండేవాడు క్రమక్రమంగా ఆచార వ్యవహారాల పట్ల అశ్రద్ధ వహించసాగాడు ఆలయ పవిత్రతను పరిశుభ్రతను నిర్లక్ష్యం చేసేవాడు రానురాను వ్యసనాలకు అలవాటు పడ్డాడు రూపలావణ్యాదులు గల ఇతనికి ఒక బ్రాహ్మణ స్త్రీతో పరిచయం కలిగింది ఆమె భర్త సౌమ్యగుణ సంపన్నుడు గ్రామంలోను ఇరుగుపొరుగు గ్రామాలలో తన భర్త ఆయావరం చేస్తూ భార్యను పోషించుకుంటూ ఉండేవారు పూజారితో ఒత్తు వల్ల ఈమెకు భర్త పట్ల నిర్లక్ష్యం ఏర్పడింది ఒకనాడు విప్రుడు ఆయవరం చేసి ఆ ద్రవ్యాలను నిద్రకెత్తుకొని అలసి సులసి ఇంటికి వచ్చాడు మూటను దించుకొని మంచినీళ్ళు ఇమ్మని అడిగాడు ఆమె మంచినీళ్ళు ఇవ్వలేదు సరికదా సమాధానమైనా ఇవ్వలేదు బ్రాహ్మణుడు కోపించి కర్రతో ఆమెను కొట్టాడు ఆమెలో ఆవేశం పెట్లుబికింది కోపంతో తిరిగి భర్తను కర్రతో కొట్టసాగింది భార్య అలా తిరగబడుట సహించలేక ఇంటి నుండి బయటకు విడలిపోయాడు భర్త అదుపు అడ్డులేని ఆ బ్రాహ్మణ వనిత ఒకనాడు కామోద్రేకంతో సింగారించుకొని అందగాడైన ఒక రజకుని ఇంటికి వెళ్ళింది తనతో పొత్తుకు అతన్ని ఆహ్వానించింది అతడ ఆమె మాటలకు ఇబ్బంది పడి నీవు బ్రాహ్మణ పడతివి నీతో సాంగత్యము నాకు తగదు భర్తకు ద్రోహమునర్చుట నీకు తగదు అని మందలించి వెళ్లి అంతకు ఆమె మాట వినక మీద మీదకు ఎగబడినందుకు ఆమెను కొట్టి సాగనంపాడు ఆ అవమానంతో పోతూ శివాలయం దిక్కుగా వచ్చి తన ప్రియుడైన పూజారిని చూసి ఆ రాత్రి అతనితో కామక్రీడలతో గడిపినది ఆ మరణాడు ఆమెకు జ్ఞానోదయమై రజకుని మాటలకు పూజారి పొత్తుకు ఎంతగానో కుమిలిపోయింది భర్త పట్ల ప్రేమాభిమాన గౌరవాలు పెళ్ళుబ్బుకి అతన్ని అన్వేషించి ఇంటికి తీసుకువచ్చి అతన్ని సేవిస్తూ శేషజీవితాన్ని గడిపింది మరికొంతకాలానికి శివాలయ పూజారి మరణించాడు రౌరవాది నరకాలన్నీ అనుభవించి అజామీలునిగా సత్యనిష్ఠునికి జన్మించాడు విప్రుని భార్య కూడా ఆ తదుపరి మరణించి నరకబాధలను అనుభవించి కన్యాకుబ్జ దేశంలో శూద్ర స్త్రీగా జన్మించింది జనన కాలంలో ఆమె తండ్రి ఆమె జాతకాన్ని చూపించగా ఆమె జాతకం మంచిది కాదని తండ్రికి గండమని చెప్పడంతో తండ్రి పసిగుడ్డును ఇంటికి దూరంగా వదిలిపెట్టేశాడు ఆ పసికందును ఒక బ్రాహ్మణుడు తీసుకువచ్చి పెంచి పెద్ద చేశాడు ఆ కులహీనురాలిని విప్రుడు పరిగ్రహించాడు జన్మాంతరాలలో చేసిన పాపాలు భగవన్నామ స్మరణతో తొలగిపోతాయి కనుకనే అజామేలునికి నరకానికి తీసుకురావాల్సిన స్థితి కలగలేదు జనక మహారాజా శ్రీహరిని కీర్తించడం వల్ల నామాన్ని ఉచ్చరించడం వల్ల భక్తితో సేవించడం వల్ల పాపాలు నశిస్తాయి మనస్సు నిశ్చలపరుచుకొని ఇతర వ్యాపకాలు లేకుండా శ్రీహరి ధ్యానించడం కన్నా మహద్భాగ్యం మరేది ఉండబోదు ముక్తి మోక్షాదులకు హరినామస్మరణం దివ్యమైన సాధనం అని వివరించాడు రాజర్షి వశిష్ఠు ఓం నమో నారాయణాయ ఓం నమ శివాయ Thank you